పటాన్ చెరువు పట్టణం శాంతినగర్ కాలనీలో ఉన్న అయ్యప్ప స్వామి దేవాలయంలో అయ్యప్ప దేవస్థానం కమిటీ అధ్యక్షులు గురుస్వామి నర్రా భిక్షపతి, అయ్యప్ప దేవస్థానం గౌరవ అధ్యక్షులు గురుస్వామి రమా సంజీవరెడ్డి వీరి ఆధ్వర్యంలో ఘనంగా గణపతి పూజ మరియు మండల పూజ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ఇరువురు మాట్లాడుతూ ప్రజలందరికీ అయ్యప్ప స్వామి ఆశీస్సులు, పటాన్ చెరువు శాంతినగర్ కాలనీలో అయ్యప్ప దేవాలయం స్థాపించి పదిహేను సంవత్సరాలు అవుతుంది. కీర్తిశేషులు శ్రీమాన వాణవ గురుస్వామి, శ్రీ కృష్ణస్వామి గురుస్వాములు దివ్య ఆశీస్సులతో అయ్యప్ప స్వామి దేవస్థానంలో గణపతి హోమము మండల పూజా కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అయ్యప్ప దేవస్థానం కమిటీ గౌరవ అధ్యక్షులు గురుస్వామి రవా సంజీవరెడ్డి, అయ్యప్ప దేవస్థానం కమిటీ అధ్యక్షులు గురుస్వామి నర్రా భిక్షపతి, గురుస్వామి అయ్యప్ప బ్యాటరీ శంకర్, గురుస్వామి రామస్వామి, గురుస్వామి రాజు, గురుస్వామి విఠల్, గురుస్వామి భాస్కర్, గురుస్వామి అంజి, గురుస్వామి సుధాకర్, గురుస్వామి వీరాస్వామి, అయ్యప్ప స్వాములు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
అయ్యప్ప భక్తులకు, అయ్యప్ప సేవకులకు, అయ్యప్ప సేవాదారులకు అందరికీ పటాన్చెరు అయ్యప్ప దేవాలయం తరఫున మా యొక్క కృతజ్ఞతలు, శుభాకాంక్షలు. ఈ సంవత్సరానికి ఈ యొక్క సంవత్సరానికి పటాన్చెరు అయ్యప్ప దేవాలయం కమిటీ తరఫున మరి ఈరోజు మండల పూజ మహోత్సవంలో భాగంగా గణపతి హోమం చేసి అన్నదాన అన్నప్రసాద కార్యక్రమం మరి మొదలగు పూజా కార్యక్రమం నిర్వహిస్తూ ఈరోజు మధ్యాహ్నం నుంచి పడి పూజ ముట్టించి అదేవిధంగా మధ్యాహ్నం అల్పాహార కార్యక్రమం, ఇది నలభై ఒక్క రోజులు కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా మరి వచ్చే ఈ భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అందరికీ అన్నప్రసాదం అందేలాగా భక్తులందరికీ అయ్యప్పలకు చేకూర్చేలాగా చూస్తున్నాం. గతంలో జరిగిన దానికన్నా ఇంకా మంచిగా చేయాలని ఒక ఆలోచన. రాబోయే డిసెంబర్ ఏడవ తారీఖు మహాన్నదాన కార్యక్రమం, అదేవిధంగా డిసెంబర్ పద్నాలుగో తారీఖు మహా పడిపూజ, అదేవిధంగా ఊరేగింపు ఉంటుంది కనుక ఇక్కడ సేవ చేసుకునే వాళ్ళు కానీ లేదా మాల వేసుకునే వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు వాళ్ళ కుటుంబంలో వాళ్ళందరూ చల్లంగా ఉండాలని అయ్యప్ప దేవుని దేవదేవుని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ గుడి మమ్మల్ని ఇక్కడ సేవ చేసే వాళ్ళందరినీ మరి అన్నదాన ప్రభులు కావచ్చు, వంట చేసే వాళ్ళు కావచ్చు, సేవ చేసుకునే వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరు చల్లంగా ఆ అయ్యప్ప స్వామి మమ్మల్ని అందరినీ ఆశీర్వదించి మా వాళ్ళందరి యాత్ర మమ్మల్ని అందరినీ
శరణం. అయ్యప్పలకు, గురుస్వాములకు, కన్యస్వాములకు, కత్తి అందరికీ మా పాదాభివందనాలు. ఇక్కడ పటాన్చెరు శాంతినగర్ శ్రీనగర్ కాలనీలో అయ్యప్ప టెంపుల్ ఈరోజు పదహారు తారీఖు డిసెంబర్ ఇరవై ఆరు తారీఖు వచ్చి అందరూ మీరు భోంచేసుకొని మనం మమ్మల్ని ఆశీర్వదించగలరని మీకు కోరుతున్నాం స్వామి. స్వామి శరణం, స్వామి శరణం.